నేను ఒక ఇంటర్వ్యూలో, ఏ సీఎం గారి ఇంటర్వ్యూలోనే చూసినాను నేను, ఇప్పటికీ రెండు లక్షల ఉద్యోగాలు మేము ఇచ్చేసినాం అంటున్నాడు.
ఓకే,
ఓరోకేమో తీన్మార్ మల్లన్న వాళ్ళ ఏది కాంగ్రెస్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి ఆయన తీన్మార్ మల్లన్న కూడా చెప్తున్నాడు, ఆల్రెడీ ఫార్టీ సిక్స్ జీవో ఎత్తేసినాం అని చెప్తున్నాడు. దీన్ని అంటే ఎట్లా చూస్తారు మీరు?
ఇవల్ల అవకాశం నేను ఇక్కడే చెప్పిన, ఇవల్ల తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి పేరుకు మల్లన్న అని పెట్టుకున్నాడు, కానీ ఆయన సోషల్ మీడియాలో కూడా ఏదో ఆయన ఇంకో పేరు కూడా పెట్టారు. ఎవరో ఒక ఆమె నా పేరేందో చెప్పు అని అంటే చెప్పిండు, ఏమో పేరు చెప్పిండు కాదు, డాష్ వేసుకుంటారో మీరు ఏం వేసుకుంటారు.
వద్దు.
మల్లన్న మల్లన్న అనేటువంటి వ్యక్తి కమిట్మెంట్గా పోరాటాన్ని చేస్తున్నానని చెప్పి మెజారిటీ ప్రజలను నమ్మించాడు. ఓకే, కానీ ఆ నమ్మకాన్ని, ఆ నిజాయితీని తను నిలబెట్టుకోలేకపోయాడు. దానివల్ల ఇవాళ ప్రజాస్వామ్యంలో ఒకప్పుడు ఉన్నటువంటి తీన్మారు మల్లన్న, ఇప్పుడున్నటువంటి తీన్మారు మల్లన్న, మీరు ఒకసారి ప్రజల నుంచి ఏ విధమైన వ్యతిరేకత వస్తున్నది అంటే, రాజకీయం అనేది, అవకాశం అనేది, పదవి అనేది ఆ వ్యామోహంలో అనేకమైనటువంటి ఆయన ఏదైనా తొక్కుకుంటైనా ముంచుకుంటైనా వెళ్ళి నేను చట్టసభలో పోవాలనేది ఫైనల్ టార్గెట్. కానీ ఈ భారతదేశ చరిత్రలో ఒక అప్పర్ కాస్ట్, ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి వచ్చినటువంటి నువ్వు కేవలం ఈ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అగ్రవర్ణాలు ఏ జెండా కిందున్నా ఏ గొడుగు కిందున్నా అది సాధ్యమవుతుంది. కానీ ఇవాళ ఈ కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, తీన్మార్ మల్లన్న అనేటోడిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజాస్వామ్యంలో ఆల్రెడీ జోకర్ అయిపోయిండు, ప్రజాస్వామ్యంలో ఆల్రెడీ జోకర్ అయిపోయిండు. ఇవాళ తీన్మార్ మల్లన్న అనేటోనికి ఎమ్మెల్సీ బీఫామ్ ఎమ్మెల్సీ ఇచ్చి బరిలో దించిండు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. కానీ అదే పార్టీలో ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న ప్రతిప ఆనాటి అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలను, నాయకులను, వాళ్ళ యొక్క వైఫల్యాలను ఎత్తి చూపినటువంటి బక్కా జడ్సన్ అనేటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి తన జీవితాన్ని త్యాగపోశాడు, తన జీవితాన్ని కాంగ్రెస్ పార్టీలో దారపోశాడు. కానీ ఆయన యాక్సిడెంట్లుగా రెండు కాళ్ళు యాక్సిడెంట్లుగా విడిపోయి ఒక హ్యాండిక్యాప్డ్గా ఉన్నాడు. మేబీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రశ్నించేటువంటి వ్యక్తిత్వం, ప్రశ్నించేటువంటి నిజాయితీ గల నిబద్ధతగా ప్రతి ఒక్కటి మిడిమిడిగా ఏదో మీదికి చూడ మాట్లాడు. ఆయన కూడా ఏదున్నా ఆధారాలతో సహా ప్రజల ముందు పెడతాడు, చట్టం ముందు పెడతాడు, దోషులుగా వాళ్ళ చి దోషులుగా చట్టం కాలం నిర్ణయిస్తుంది. కానీ ఇవాళ తీన్మారు మల్లన్న బక్కా జడ్సన్ అనేటువంటి వ్యక్తి కంటే ఏ పార్టీ గొప్పోడని చెప్పి బక్కా జడ్సన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కదా. కాంగ్రెస్ పార్టీ నుంచి బక్కా జడ్సన్ సస్పెండ్ చేశారు. అంటే ఒక నిజాయితీగా నిజాయితీగా పార్టీ కార్యక్రమాల్లో నిబద్ధతగా పనిచేసినటువంటి ఎస్సీలకు చోటు ఉండదు. కానీ ఇవాళ ఎక్కడనో అక్కడనో ఇక్కడనో పార్టీలు మారినటువంటి బీసీని ఇక్కడ జోకర్ చేస్తారు. వాస్తవంగా తీన్మార్ మల్లన్న అనేటోడు గెలవడు, కానీ ఈయన ఉరడం వల్ల లేకపోతే పార్టీకి అనవసరంగా ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తీన్మార్ మల్లన్న రాజకీయ చాప్టర్ క్లోజ్ చేస్తారు. ఎందుకనంటే మీరు చూడండి, ఎంత జ్ఞానమైతే, ఎంత తెలివైతే, ఎంత ప్రజాస్వామ్యంలో ఎంత చైతన్యమైతే తీసుకురావాలనుకుంటామో దానికంటే కాలంతో పాటు కమిట్మెంట్తో ఉండాలి. కాలంతో పాటు ఆశించి పోరాటం చేస్తున్నావు చూడు, అక్కడ నువ్వు ఫెయిల్ అయిపోతావు. కానీ నీ పోరాటం నుంచి ఇవాళ జిగ్నేష్ మేవాని అనేటువంటి ఉన్నాడండి ఒక ఆయన ఉత్తరప్రదేశ్లో, సిరిఫ్ ఆయన ఏదో ఒక చిన్న హెల్ప్ చేస్తూ ఆయనకు వీలైనంత మట్టుకు హెల్ప్ చేశాడు. Jignesh Mevani is a history Indian, తెలిసే కావచ్చు మీకు.
అవును అవును.
అంటే ఒక సాదా తీన్మార్ మల్లన్న కంటే చిన్న వయసున్న వ్యక్తి, కానీ బీజేపీ కాంగ్రెస్ పోటాపోటీగా పోరాడినప్పటికీ రాజకీయ వ్యూహం ఉంది, క్యారెక్టర్ అనేది బిల్డ్ చేసుకొని అక్కడ రెండు పార్టీలు పక్క పెట్టి ఒక ఇండిపెండెంట్ వ్యక్తి గెలిచిండు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇండిపెండెంట్ వ్యక్తికి కనీసం డిపాజిట్ వచ్చే పరిస్థితుందా? లేదు. కానీ ఈ ఎన్నికల ఇప్పుడు ఎమ్మెల్సీ ఓటు అనేది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు అనేది ఉందో అది చైతన్యవంతమైన ఓటు. ఇవాళ తీన్మార్ మల్లన్న గెలిచిండంటే మేధావర్గం, చదువుకున్న నిరుద్యోగులు, డిగ్రీలు పీజీలు చేసినటువంటి వీళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓడిపోయినట్టు అయిపోతుంది. ఎందుకంటే ఈయన అవకాశం కోసం చాణక్యుని ఊహాలతో సమాజాన్ని దొక్కేశాడు. ఈయన ఎవడో గొప్పోన్ని కొట్టి పేదోనికి పెడతాడు, కానీ ఈయన పేదోళ్ళను కొట్టి గవర్నమెంట్ ఒక పక్క వీళ్ళకు నిరుద్యోగులకు కానీ, జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకు కానీ, రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ ఇవాళ ఫ్రీ బస్సు పెట్టి ఎవరిని కడుపు కొట్టినావు? ఆటో డ్రైవర్ల కడుపు, టాక్సీ డ్రైవర్ల కడుపు కదా కొట్టింది. ఇవాళ గవర్నమెంట్కు తీన్మార్ మల్లన్న అనేటోడు లక్ష యాభై వేల రూపాయలు,
మీరేమో ఆటో డ్రైవర్ల వాళ్ళ వీళ్ళే కడుపులు కొట్టిరని మీరు అంటున్నారు.
అవును
మరి ప్రతి మహిళకు ఆరు వేలు మిగులుతాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లలో అంటున్నాడు కదా.
అంటే బస్సులోకి వెళ్ళిపోతే ఆరు వేలు మిగులుతాయి.
ఆరు వేలు మిగులుతాయని రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు కదా.
ఆ ఆరు వేల ఉపాధి కల్పించాలి. అంటే గాలికి ఇప్పుడు వాళ్ళ ఇచ్చే బస్ కిరాయి మిగులుతుంది అంటున్నావు, అక్కడ ఇన్కమ్ ఎక్కడ, టైం వేస్ట్ అవుతుంది. వీళ్ళు ఫ్రీ తిరగడం వల్ల ఇప్పుడు ఫ్రీ వస్తుంది. ఇవాళ చాలా అంటే అంటే నిరు ఫ్రీ బస్ పెట్టినావు, దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఫ్రీ బస్ నిన్ను ఎవడు పెట్టమన్నాడు చెప్పు? ఫ్రీ బస్ తోటి సమాజంలో కానీ సొసైటీలో కానీ నేటి జనరేషన్ కానీ,
అడగకుంటే ఇచ్చినవాడే దేవుడు కదా, అడగకుంటే ఇచ్చినవాడే దేవుడు కదా.
అదే నేను చెప్తున్నా ఈ జనాలకు. అందుకే నేను చెప్పేది, ఓట్ల పండుగ కంటే ముందు లెక్కలేని హామీలు ఇస్తారు. ఓట్ల పండుగ అయిపోయిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా కూడా అదే పాట ఇప్పుడు నెక్స్ట్ ఆల్బమ్ రిలీజ్ చేస్తున్నా. ఇక్కడ ఏమైపోతుందంటే అడగని హామీలు ఇవ్వడమే, వాళ్ళకి లేని ఆశలు కల్పించడమే. వాళ్ళు రాజకీయం చేయాలండి, వాళ్ళు రాజకీయం చేయాలి. ప్రజాస్వామ్యం, ప్రజ ప్రజలు సంక్షోభంలో పడి ఆర్థిక రుగ్మతలు దెబ్బతిని కొట్టుమిట్టాడాలి. ఎలక్షన్ టైం వచ్చేసరికి ఇది లేదు ఇది లేదు, రోడ్లెక్కి ధర్నాలు చేయాలి, జాబులు రాలేమని ఉద్యమాలు చేయాలి. కరెక్ట్ ఓట్లు వచ్చే టైంకి వెయ్యికో ఐదు వేలకో ఐదు వందలకో చేజాచాలి. వాడు ఇస్తాడు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదేళ్ళ దాకా ఈయన నెత్తి మీద భారం పెడతాడు. అంటే ఇది డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అధికారం వాళ్ళే వెళ్తున్నారు, పార్టీలు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి, కండువాలు మారుతున్నాయి. కానీ ఇవాళ తెలంగాణ చూసుకోండి, నాయకులు మాత్రం వాళ్ళే కదా, నాయకులు వాళ్ళేనా కదా?
అవును.
ప్రజలు ఇట్లనే ఉన్నారా లేదా?